డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణ టీడీపీ వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శిగా Telugu Desam Party నియమించటం పట్ల వీర్ని శేషు హర్షం వ్యక్తం చేశారు. అమలాపురం కామాక్షి జ్యువెలరీ అధినేత అమలాపురం పట్టణంలో ఉన్న ప్రముఖ వ్యాపారుల సంఘాల సభ్యులను సమావేశపరిచి ఘనంగా సన్మానించి సత్కరించడం మహాభాగ్యమని వాణిజ్య విభాగం పదవి వల్లే దక్కిందని అంటూ కొనియాడారు. నాపై పెట్టిన బాధ్యత సక్రమంగా నిర్వహించి ఎవరికైనా ఏ సమస్య వచ్చినా వాళ్ళకి అండగా నిలుస్తామని తెలిపారు.
నాభ్యపంథ అయనాయ విద్యతే సహస్ర.
అమలాపురం పట్టణంలో Telugu Desam Party మమ్మల్ని గుర్తించి విశ్వకర్మల్ని ఈరోజు నాకు వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి ఇవ్వటం వల్ల నేను వాణిజ్య విభాగానికి నేను ఏ విధంగా సేవ చేయాలని తర్జన భర్జన పడుతున్న సమయంలో ఈరోజు నేను అమలాపురం పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖ వ్యాపార సంఘ నాయకులందరినీ కూడా పిలిచి ఈరోజు నేను అమలాపురం శ్రీ కామాక్షి జ్యువెలర్స్ అధినేతగా, అలాగే అమలాపురం పట్టణ వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శిగా ఈ రోజు వీరందరినీ కూడా సత్కరించుకునే మహాభాగ్యం నాకు ఈ పదవి వల్ల దక్కిందని ముందుగా మీ అందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మెట్ల రమణబాబు గారికి, అలాగే ఆనందరావు గారికి, అలాగే మన నేతాజీ గారికి, అలాగే ఎంపీ గారికి అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పట్టణ విభాగం నాకు బాధ్యత అప్పచెప్పిన కారణంగా, అలాగే పట్టణ వాణిజ్యంలో ఉన్నటువంటి వర్తకులందరినీ కూడా ఏకదాటి మీద తీసుకొచ్చి తగినంత పార్టీ బలాన్ని తీసుకుని పార్టీ నాయకులతో చర్చించి వారికి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి ఈ రోజు నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా అధ్యక్షులు ఒంటెద్దు స్వామినాయుడు గారు, బాబు గారు, వారు కూడా నా ఎన్నండి ఉండి నాకు అన్ని విషయాలు కూడా తెలియజేస్తా ఉన్నారు. వారు కూడా సహకరించి నాకు ఎన్నో విధాలుగా ఈ యొక్క పదవి రావడానికి సహకరించారు. అలాగే నా ముఖ్యంగా మీ అందరికీ చెప్పాలంటే నేను బులియన్ అసోసియేషన్లో ఉండటం వల్ల bullion association chamber of commerce అధ్యక్షులు మన
పార్టీలు రాబోయే మున్సిపల్ అండ్ పంచాయతీ ఎన్నికలకి.